శుక్రాచార్యుడు చెప్తున్నాడు. శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెప్తున్నాడు. అంటే శుక్రాచార్యుడు ఎవరు, బలిచక్రవర్తి ఎవరు అనేది మనకి క్వశ్చన్. శుక్రాచార్యుడు రాక్షసుల యొక్క గురువు. ఇక్కడ బలిచక్రవర్తి అనేట ఆయనే ఏదైతే ప్రహ్లాదుడు ఉన్నాడో ప్రహ్లాదుని యొక్క మనుమడు బలిచక్రవర్తి. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని యొక్క కొడుకు. హిరణ్యాక్షుడు అంటే హిరణ్యకశిపుడు ఆయన శివుని యొక్క భక్తుడు. ప్రహ్లాదుడు ఇక్కడ ప్రహ్లాదుడు మాత్రం నారాయణ యొక్క భక్తుడు. ఇక్కడ ఆయన నారాయణ భక్తి ఎలా ఉన్నదంటే మీకు ఇదంతా తెలిసిన విషయమే. అయితే ఆయన హిరణ్యకశిపుడు కోరుకున్నాడు. ఏమని కోరుకున్నాడంటే ఆ బ్రహ్మదేవుణ్ణి, పగలు కాదు రేయి కాదు, ఇంట కాదు బయట కాదు, పగలు కాదు రేయి కాదు, ఇంట కాదు బయట కాదు, జంతువు కాదు మనిషి కాదు, అస్త్రము కాదు శస్త్రము కాదు, కింద కాదు మీద కాదు, ఈ వీటిలో ఎక్కడ కూడా నాకు మరణము ఉండకుండా ఉండే వరాన్ని ఇవ్వమని కోరుకుంటాడు. అట్లా అతడికి అంటే అతడు జంతువై ఉండకూడదు, మనిషి అయి ఉండకూడదు, ఇంటి లోపల మరణం ఉండకూడదు, ఇంటి బయట మరణం ఉండకూడదు, పగలులో మరణం ఉండకూడదు, రేయిలో మరణం ఉండకూడదు. అంటే ఒక రాక్షసుతోని మరణం ఉండకూడదు, ఒక జంతువుతో మరణం ఉండకూడదు, ఒక మనిషితో మరణం ఉండకూడదు. ఇక కింద కాదు మీద కాదు, అంటే కిందనన్నా అంటే భూమి మీద కాదు, ఆకాశం మీద కాదు, ఇక్కడ కూడా మరణం ఉండకూడదు అని ఇలాంటి కండిషన్స్తో కోరుకున్నాడు బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుని వరాన్ని కోరుకున్నాడు హిరణ్యకశిపుడు. ఆ హిరణ్యకశిపుడు ఆ విధంగా కోరుకున్నాడు కాబట్టి ఇక ఆయన దేవతలను కూడా జయించి వాళ్ళను ఈతి బాధలను చేస్తున్నాడు, అనేక రకమైన బాధలు పెడుతున్నాడు. ఆయన పెట్టే బాధలు భరించలేక చాలామంది దేవతలు పారిపోయిన ఉన్నవాళ్ళు చాలా ఈది బాధలతోని ఆ బాధలు అనుభవిస్తున్నారు. మరి స్వామి ఎట్లా మరి ఇంత బాధలు జరుగుతున్నాయి కదా, మరి మాకు ఈ శరణ్యం ఏంది అని శ్రీ మహావిష్ణువుని పోయి ఈ దేవతలంతా మొరబెట్టుకున్నారు. అయితే నేను ఒక వామనుని రూపంలో వచ్చే తరుణం ఉన్నది, అప్పుడు అప్పుడు అది వేరే. అయితే ఇక్కడ ఈ ప్రహ్లాదుడు ఈడ హిరణ్యకశిపుడు ఏం చేస్తున్నాడంటే, హిరణ్యకశిపుడు ఇట్లా బాధ పెడుతూ ఉన్నాడు. బాధ పెడుతూ ఉన్నప్పుడు అతని బాధను పొడగొట్టడానికి శ్రీ మహావిష్ణువే ఒక ఉపాయం చెప్తాడు. అతని కడుపులనే ఒక బ్రహ్మాండమైన తేజస్సు కలిగిన ఒక వ్యక్తి పుడతాడు. అతడు శ్రీమన్నారాయణుని యొక్క అంశతోని కలిగిన పుత్రుడు పుడతాడు. ఇతనికే ఒక పుత్రుడు పుడతాడు, హిరణ్యకశిపునికే ఒక పుత్రుడు పుడతాడు. అతడు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు అంటే ఈయననేమో నిత్యం శివోహం శివోహం అంతటా ఆ శివమయం నిండి ఉన్నది, నిండి నిబిడీకృతమై ఉన్నది అని ఆయన చెప్తూ ఉంటే, ఈయన మాత్రం నాన్నగారు ఎక్కడ నారాయణ నారాయణ అంతటా సర్వం నారాయణ మంత్రం నాకు వినబడుతుంది అని ప్రహ్లాదుడు అనేవాడు. అంటే ఈయనను గజములతో తొక్కించిండు, గజములతో తొక్కించిండు, అయినా మరణము లేదు. విషము తాగించిండు, అయినా మరణం లేదు. ఎన్ని తీరులుగా ప్రయత్నం, కొండల మించలి నెట్టేపించిండు, అయినా మరణం లేదు. సముద్రంలో పారవేశాడు, అయినా అక్కడ కూడా శ్రీ మహావిష్ణువు ఈయనను కాపాడి తీసుకొని వచ్చిండు. ఇట్లా అనేక రకాలుగా ఎంతకీ వీడు మరణము రాదే అని హిరణ్యకశిపుడు బాధపడుతూ ఉంటాడు. ఈ ప్రహ్లాదుడు ఎక్కడి మనకు ఇలా దొరికిండు, ఈ నా పుత్ర సంతానమే ఈ విధంగా ఆ వైరి పక్షాన చేరి ఈ విధంగా నన్ను బాధ పెడుతున్నదే అనే చాలా బాధతో ఇక్కడ హిరణ్యకశిపుడు బాధపడుతూ ఉంటాడు. ఇక మరి నువ్వు అంతటా ఎక్కడనైనా ఉన్నాడు అని అంటున్నప్పుడు ప్రహ్లాదుడు అంటున్నప్పుడు, దానవాగ్ర నువ్వు వింటే అందుగలడు ఇందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందుగలడయ్యా అని చెప్తూ ఉంటాడు ఆ చిన్నవాడు. అంటే ఈ కంబమున గలడా అని అడుగుతాడు హిరణ్యకశిపుడు. అక్కడ అప్పటికే చూస్తున్నాడు శ్రీ మహావిష్ణువు తన భక్తుడు ఎక్కడ ప్రోక్తము అమ్మంటాడో అక్కడ దాని నుండి బయలుపడడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఈ స్తంభమున గలడా అంటే చక్రి నువ్వు నమ్మితే, ఇందు నువ్వు వింటే ఇందులో ఖచ్చితంగా ఆ శ్రీ మహావిష్ణువు ఇక్కడ ప్రోక్తమవుతాడు అని చెప్పాడు. వెంటనే ఈ గదతోని తీసుకొని హిరణ్యకశిపుడు ఆ కంబమును ఇట్లా కొడతాడు. అక్కడ భీకరమైన ఒక భయంకరమైన ఉగ్ర స్వరూపంతోని పైన ఒక తల, ఆ తల సింహ భాగమై ఉంది, కింద అంతా మానవ శరీరమై ఉన్నది. అంటే అది జంతువు కాదు, మనిషి కాదు, అలాంటి ఒక రూపము. ఇంటా కాదు బయట కాదు, అంటే కడపలో, కడప మీద రాత్రి కాదు పగలు కాదు, అది ఏంది సంధ్యా సమయము. ఆ సంధ్యా సమయంలో కాదు, సంధ్యా సమయంలో తర్వాత ఇంటా కాదు బయట కాదు, కడప పైన రాత్రి కాదు పగలు కాదు, సంధ్యా సమయం లోపట ఏ శస్త్రము కాదు అస్త్రము కాదు, అతనికి ఉన్న ఆ గోర్లతో పట ఆ క్రూరంగా పెరిగి ఉన్న ఆ గోర్లతోని అతను మొత్తం కూడా చింపివేస్తాడు. ఇంటా కాదు బయట కాదు, అంటే కడపలో ఆ రాత్రి కాదు పగలు కాదు, సంధ్యా సమయముల ఏ అస్త్రము కాదు ఏ శస్త్రము కాదు, ఏ జంతువు కాదు ఏ మనిషి కాదు, ఇలాంటి విభిన్నమైన ఆకృతితో వచ్చిన ఆ నరసింహస్వామి అతన్ని బలి తీసుకుంటాడు. అతనిని అంటే ఇతను ఏదైతే ఆ హిరణ్యకశిపుని ఆ విధంగా మరణం సంభవిస్తుంది. అలాంటి ఆ ఉగ్ర స్వరూపంతోనే ఉన్న ఆ నరసింహస్వామి యొక్క అవతారం ఇక అందరినీ భయకంపితులను చేస్తుంటాడు. అంటే భూలోకమంతా అల్లకల్లోలమైపోతుంటుంది. అతన్ని శాంతపరిచే శక్తి ఎవరికి ఉన్నదని దేవతలందరూ ఆలోచిస్తున్నారు. అలాంటి తరుణములో మళ్ళీ ప్రహ్లాదుడే అతన్ని స్తుతిస్తాడు. అనేకమైన మంత్రాలతో అతన్ని స్తుతిస్తూ అతనిని గొప్పగా పొగుడుతూ ఉంటే ఆ తన్మయత్వంతో అతడు శాంతి పొందుతూ ఉంటాడు. అంటే ఆ ప్రహ్లాదుని కోసం, అంటే ఆ ప్రహ్లాదుని యొక్క భక్తి తీవ్రత నుండి జనించిన వాడు లక్ష్మీ నరసింహస్వామి. అంటే ఏ యొక్క జననము అది ఒక ప్రకృతి సిద్ధమైన జననం కాకుండా ఒక భక్తి పూర్వకంగా భక్తుడి కోసం జన్మించినటువంటి ఒక అద్భుతమైన అవతారం లక్ష్మీ నరసింహ. అంటే అక్కడ నరసింహస్వామి అవతారం. అక్కడ అలాంటి భక్తి తత్పరత కలిగిన ఇక్కడ ఏదైతే ఈయన ఉన్నాడో ఎవరు? ప్రహ్లాదుడు. ప్రహ్లాదుని తర్వాత అతని కొడుకు, అతని కొడుకు తర్వాత బలిచక్రవర్తి. ఇక ఆ బలిచక్రవర్తి ఎలా ఉన్నాడయ్యా అంటే, బలిచక్రవర్తి కూడా అనేకమైన దానాలు దాన ధర్మములు చేస్తున్నాడు. కానీ స్వర్గలోకం వెళ్ళి దేవతలను ఈతి బాధలు పెడుతున్నాడు. ఎంతోమంది దేవతలు పారిపోతున్నారు ఇతని బాధలు భరించలేక. మిగిలిన దేవతలు చాలా ఈది బాధలు పడుతున్నారు. అలాంటి తరుణంలో మళ్ళీ వెళ్ళి ఈ బలిచక్రవర్తి ఆగడాలు ఎక్కువైపోతున్నాయని ఆ యొక్క శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు. వేడుకున్నప్పుడు అతడు ఏమని చెప్పిండంటే, నేను మరొక అవతారం తీసుకొని ఉన్నాను, వామన అవతారంలో వచ్చి అతనికి ఆ బలిచక్రవర్తికి సమాధానం చెప్తానని అంటాడు.
ఇక బలి ఏం చేస్తుంటాడంటే అక్కడ నర్మదా నది తీరములో ఇప్పుడు ఒక యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞ క్రతువు అయిన తర్వాత అందరికీ కూడా దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా వితరణ చేస్తుంటాడు. అనేక వస్తువులని వాళ్ళు ఏ ఏ కోరికతో వాళ్ళ కోరికలను తీరుస్తూ ఉంటాడు. వారికి కొందరికి జాబ్ కావాలన్నా, తర్వాత డబ్బు కావాలన్నా, ధనం కావాలన్నా, వస్తువు కావాలన్నా ఆయా కోరికలు ఎవరు వారి యొక్క కోరికల మేరకు వచ్చి అడుగుతున్నప్పుడు వాళ్ళు వచ్చి దేహి అని అడిగినప్పుడు ప్రతి కోరికను కూడా నెరవేర్చుతూ ఉంటాడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తి యొక్క గొప్పతనం ఇక్కడ ఏంటంటే ఎవరు ఏ కోరిక మీద వచ్చినా ఆ కోరికను తీర్చుతూ ఉంటాడు. ఎవరు అక్కడ ఎవరు ఏ దానాన్ని అడిగినా కూడా ఆ దానం విరివిగా చేస్తూ ఉంటాడు. అలాంటి తరుణం లోపట ఒక చిన్న పిల్లవాడు ఒక వామనుని రూపంలో ఒక బ్రాహ్మణ వటువై వస్తున్నాడు. బ్రాహ్మణ వటువై వస్తుంటే పక్కనే ఉన్న శుక్రాచార్యుడు చెప్తున్నాడు, తన యొక్క శిష్యునితో చెప్తున్నాడు, అగో అల్లంత దూరాన వస్తున్నవాడు ఆ బ్రాహ్మణ వటువై ఉన్నాడు సుమా, అతడు సామాన్యమైన మానవుడు అనుకుంటున్నావేమో, అతడు సామాన్యుడు కాదు, పొట్టివాడే అనుకుంటున్నావేమో, అతను పొట్టివాడు కాదయ్యా స్వామి, ఆ వచ్చేవాడు ఆ శ్రీ మహావిష్ణువే, ఆ మహావిష్ణువే వామన రూపంలో దాల్చి వస్తున్నాడయ్యా స్వామి, తస్మ జాగ్రత్త అని ఈ పద్యాన్ని చెప్తున్నాడు. కులమున్ రాజ్యము తేజమున్ నిలుపు ఈ కుబ్జుండు విశ్వంబరుండు అలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము గలడే మాన్పనొక్కండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులన్ వలదీదానము ఘీనము బానుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా. ఏమంటున్నాడయ్యా అంటే అక్కడ శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అంటున్నాడు, కులమున్ రాజ్యము తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుండు అలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము గలడే మాన్పనొక్కండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనము బానుపుమా వర్ణిన్ వదాన్యోత్తమ.
వదాన్య ఉత్తమ, వదాన్యులలో ఉత్తమమైన వాడా నువ్వు విను, ఆ దాతలలో గొప్పవాడా నువ్వు విను, నీ చెవులతో నువ్వు వినుమయ్యా అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, అయ్యా నువ్వు కనుక దానం చేస్తే ఏమవుతాయంటే కులమున్ రాజ్యము తేజమున్ నిలుపు, నీ కులాన్ని రాజ్యాన్ని తేజస్సును నిలుపుకో. కులమున్ రాజ్యము తేజమున్ నిలుపు ఈ కుబ్జుండు, ఆ వచ్చిన ఆ పొట్టివాడు ఆ చిన్నవాడు, ఈ కుబ్జుండు అలతింబోడు, అలతిం అంటే కొంచెంతోని పోతాడని అనుకుంటున్నామేమో, 3 అడుగుల నేలతోనే వెళ్ళిపోతాడని అనుకుంటున్నామేమో, కానీ అలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై, త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము. ఆ 3 అడుగుల నేలతోని ఈ 3 లోకాలు కూడా నిండిపోతాడు. ఆ 3 లోకాలే కాదు స్వామి, త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము గలడే మాన్పనొక్కండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులన్ వలది దానముగీనమో బానుపుమా వర్ణిన్ వదాన్యోత్తమ. అయ్యా అతను 3 లోకాలే కాదు, అలతింబోడు కొంచెంతోని ఓడు, త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండమంతా, బ్రహ్మాండం మొత్తము కూడా నిండిపోతాడు. వలదు ఈ దానము గీనము, ఈ వద్దు దానము గీనం ఏమొద్దు, అతడు త్రివిక్రమ స్ఫురణ వాడై మొత్తం బ్రహ్మాండమంతా కూడా నిండిపోతాడు. అతను నిండుతున్న క్రమములో అతను నిలువరించే వాళ్ళు ఎవరు కూడా ఉండరు స్వామి. నువ్వు ఖచ్చితంగా అతనికి దానము గీనం చేయడం ఏమొద్దు, మానుకో అని చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నాడు? శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి చెప్తున్నాడు, తన యొక్క శిష్యునికి చెప్తున్నాడు. అయ్యా స్వామి, నువ్వేదో 3 అడుగుల నేలతోనే ఆయన 3 అడుగుల నేల అడిగింది కదా అని 3 అడుగుల నేల ఇవ్వకు, ఆ 3 అడుగుల నేలతోనే త్రివిక్రమ స్ఫురణ వాడై నిండుతాడు, బ్రహ్మాండమంతా నిండిపోతాడు స్వామి, వద్దు ఆయనకు దానం గీనం ఏమి ఇవ్వకు అని అంటాడు. అట్లు యా యశస్వి ఇట్లనియే అట్లన్నప్పుడు అతడు ఆ తర్వాత ఆ బలిచక్రవర్తి ఈ విధంగా అంటున్నాడు గురువుగారితో, నిజమానతిచ్చితివి నీవు మహాత్మకా మహిని గృహస్థ ధర్మంబు నిధియే యర్థంబు కామంబు యర్థంబు కామంబు ఎట్టి అర్ధంబు కామంబు ఎట్టి.